హాయ్ గైస్, మనం ఇంట్లో చిన్నపిల్లలకి ఇలాంటి డ్రెస్సులు కొంటూ ఉంటామండి. కలర్ కలర్గా కొంటూ ఉంటామన్నమాట. కానీ చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి హ్యాండ్స్ అవసరం లేదండి, పెట్టేయాల్సిన అవసరం లేదు. ఇలా తీసేసి మనం డ్రెస్ వేసేస్తూ ఉంటామన్నమాట. అప్పుడు ఆ హ్యాండ్స్ని వేస్ట్గా పడేయడమో లేదంటే ఎక్కడైనా పెట్టి మర్చిపోవడమో చేస్తూ ఉంటారు. కానీ నేను అలా చేయలేదండి. నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. అదేంటంటే ఇప్పుడు ఈ డ్రెస్ పిల్లలకి వేసేసాం కదా, వేసేసిన తర్వాత ఈ హ్యాండ్స్ పడేయకుండా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఒక ముడి వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత మనం పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న క్లిప్పులు వాడుతూ ఉంటాం కదా, ఆ క్లిప్పుని దీంట్లో పెట్టేయండి. ఒకవేళ క్లిప్పు లేని వాళ్ళైతే టిక్ టాక్ ఉంటుంది కదా, దానికి పెట్టేసినా సరిపోతుంది. చూడండి, ఈ డ్రెస్ ఈ కలర్ డ్రెస్ వేసిన అప్పుడు మనం ఇలా హెయిర్కి ఇలా హెయిర్ బ్యాండ్ లాగా పైన పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు ట్రెండ్ ఇలాగే జరుగుతుందండి. ఇలా కొనుక్కొని మరీ పెట్టుకుంటున్నారనమాట. అంతెందుకండి, నేనే కొనుక్కొని చాలా వీడియోస్లో పెట్టుకున్నాను చూడండి కావాలంటే. మరి నేనైతే హ్యాండ్స్ని వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా చేశానమాట. మరి మీరైతే ఏం చేస్తారని కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ.